వరంగల్ కాశీబుగ్గలో జరిగిన విలేకరుల సమావేశంలో తెలంగాణ జాగృతి రాష్ట్ర అధ్యక్షురాలు మరపల్లి మాధవి మాట్లాడుతూ రాజకీయంగా బీసీలకు ఇవ్వాల్సిన 42% రిజర్వేషన్ కేంద్రం, రాష్ట్రం అమలు చేయకపోవడం బాధాకరమని పేర్కొన్నారు. త్వరలో జరిగే సర్పంచ్ ఎన్నికల్లో బీసీలు ఏకతాటిపైకొచ్చి ఎక్కువ సంఖ్యలో బీసీ అభ్యర్థులను గెలిపించి తమ సత్తా చాటాలని ఆమె పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో జాగృతి వరంగల్ జిల్లా అధ్యక్షురాలు నూకలరాణి, నాయకులు కుచన రాహుల్, ఎస్ అరుణ, రజిత, వసంత, నిర్మల, వి మాధవి తదితరులు పాల్గొన్నారు.
అన్నటువంటి 42% రిజర్వేషన్ ఇవ్వకుండా స్థానికల ఎన్నికలకు వెళ్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కావచ్చు, ఇద్దరు బీసీ ప్రజలను మోసం చేసి మరీ నయవంచకులుగా తయారు చేసేసి మీరు శునకానందం పొందడం చాలా దారుణమైనటువంటి విషయం. బీసీలకు ఖచ్చితంగా మీరు ఏదైతే హామీ ఇచ్చారో ఇచ్చిన ప్రకారం 42% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి శ్రీమతి కల్వకుంట్ల కవితక్క గారు, జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు గారు నిన్న కామారెడ్డిలో రైలు ఎస్సీ ఇవ్వడం జరిగింది. ఇది చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. అసలు ఏ ప్రాతిపాదికన మీ రిజర్వేషన్ని మీరు రిలీజ్ చేసినా కూడా అర్థం కానటువంటి ఈరోజు బీసీ ప్రజలందరూ కూడా ఆగమవుతున్నారు. పిలుపునిస్తున్నాం, జనరల్ స్థానాలు కూడా బీసీ అభ్యర్థులు ఎవరన్నా కానీ, ఏ పార్టీ అయినా కానీ బీసీ అభ్యర్థులు పోటీ చేసేసి అవసరం లేదు. రాజకీయంలో మనకెవరో భిక్ష పెట్టాల్సినటువంటి అవసరం లేదు. ఖచ్చితంగా బీసీ ప్రజలందరూ ఐక్యతగా ఉంటే మాత్రం ఖచ్చితంగా బీసీలకే ఓట్లు పడితే బీసీలే ఎక్కువ మంది ఇప్పుడు సర్పంచ్లు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి జనరల్ స్థానాల్లో అవకాశం ఉన్నంత వరకు బీసీలు నిలబడాలని.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.